2222 మంది పేదలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం ఆనందదాయకంగా ఉందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి ఏర్పాటు చేసిన సంక్రాంతి కానుకల పంపిణీలో ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరిని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి చేస్తున్న పని మంచిదని, అదేవిధంగా తాను నెల్లూరు నగరంలో 16 ఇంటర్నేషనల్ స్కూల్స్ నిర్మాణం చేస్తున్నామని, ప్రతి ఒక్కరికి చదువే ఆధారమని ఆయన పేర్కొన్నారు.
మన సంక్రాంతి మన పెద్దల పండుగ అనే కార్యక్రమాన్ని చేస్తూ ప్రతి ఒక్కరూ పండగ పూట ఎంతో ఆనందంగా ఉండాలి, కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో గత 5 సంవత్సరాల నుంచి ఈ యొక్క సంక్రాంతికి అనేక మందికి యాక్చువల్గా ఈ యొక్క అనేక వస్తువులు యాక్చువల్గా వాళ్ళు పంపిణీ చేస్తున్నారు. గత సంవత్సరం 1111 అంటే 1111 4 ఒక్కట్లు ఉండే విధంగా పంపిణీ చేశారు. ఈసారి 2222 222 2222 మందికి ఈరోజు యాక్చువల్గా వారి సరుకులు పంపిణీ చేస్తున్నారు. వారిని, వారి మిత్రమండలిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒకటే చెప్తుంటారు, పండుగలు అందరూ జరుపుకోవాలి, అందరూ సమానంగా జరుపుకోవాలి, గొప్ప పేద అనేది లేకుండా ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లలతో భార్యాభర్త అందరూ ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే 2014-19లో సంక్రాంతి కానుక తీసుకొచ్చారు. కానీ గత ప్రభుత్వం వారి పాలసీలో దాన్ని తీసేశారు. అయితే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క 2222 మందికి యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ద్వారకానాథ్ వాళ్ళ మిత్రమండలి ఇస్తున్నారంటే వాళ్ళని నేను ప్రత్యేకంగా మరొకసారి అభినందిస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలతో ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా అనేక ఇబ్బందుల్లో ఉంది. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కువ మంది వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు వ్యాపారాలు చేసుకునేటప్పుడు సంవత్సరం ఆఖరానికి వ్యాపారంలో ఎంత ఆదాయం వస్తుంది, ఆ వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఎలా పెంచాలా, వాళ్ళ వ్యాపారాన్ని ఏ విధంగా పెంచాలని చక్కగా ప్లాన్ చేసుకుంటారు, ఒక ప్రణాళిక. అదే ఒక కుటుంబంలో నెలకు 30,000 ఆదాయం వస్తుందంటే ఆ కుటుంబంలో భార్యాభర్త చక్కగా ప్లాన్ చేస్తారు. బాడిగిళ్ళు అయితే రెంట్ ఎంత కట్టాలా, కరెంటు బిల్లుకి ఎంత ఖర్చు అవుతుంది, పాలవాడికి ఎంత ఇవ్వాలా, కూరగాయలకి ఎంత ఖర్చు అవుతుంది, ప్రొవిజన్స్ ఎంత ఖర్చు అవుతుంది, పిల్లల చదువుకి ఎంత అవుతుంది, ఇలా ఒక చక్కటి ప్లాన్ ఉంటుంది. ఎవరైనా వారికి వచ్చే ఆదాయాన్ని బేస్ చేసుకొని. కానీ గత ప్రభుత్వం అలాంటి ఆలోచన చేయకుండా ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేయబట్టే ఈరోజు రాష్ట్రం ఎంతో ఇబ్బందుల్లో ఉన్న.
నారాయణ గారిని మనందరం కూడా ఆయన మనకి శాసనసభ్యులుగా, మంత్రిగా మనకు ఉండడం మనందరికీ కూడా గర్వకారణం అని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతటి మనసు, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం, మీ అందరి దీవెనలు ఎప్పుడూ కూడా నారాయణ సార్కి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరికీ ఒకటి చెప్పాలి. మనం నేరుగా వెళ్ళి పిలిస్తే వచ్చేదే కష్టం కార్యక్రమాలకి. అలాంటి పరిస్థితుల్లో నారాయణ గారికి ఒక ఫోను ద్వారా సమాచారం ఇస్తే వస్తాను ద్వారకా అని చెప్పినటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి నారాయణ గారు. రాజకీయాలు అనేది ఆయనకి సంబంధం లేదు, ఆయనకి కావాల్సింది అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. కాబట్టే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద అమరావతి అన్నటువంటి ఒక పెద్దదాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నా కూడా దాన్ని నారాయణ గారికి అప్పచెప్పారు. అంటే ఆంధ్ర అంటేనే అమరావతి, అమరావతి అంటేనే ఆంధ్ర కాబట్టి డెవలప్మెంట్ అంటే నారాయణ గారు, నారాయణ గారు అంటేనే డెవలప్మెంట్ కాబట్టి ఆ యొక్క పెద్ద సమస్య ఏదైతే ఉందో మనకి అమరావతి రాజధానిగా చేయాలి అని దృఢ నిశ్చయంతో కంకణం కట్టుకొని తమ పూర్తి సమయాన్ని ఇటు నియోజకవర్గానికి, జిల్లాకి, రాష్ట్రంతో పాటు అమరావతి బాధ్యతలు కూడా తన భుజస్కంధాల మీద వేసుకొని చేయడం అన్నది చిన్న విషయం కాదు. 365 రోజులు 24 గంటలు సారు కష్టపడుతూనే ఉంటారు అనడంలో ఇన్ని బాధ్యతలు ఆయన మీద ఉన్నాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క 2222 కుటుంబాలకు సంబంధించి వచ్చినటువంటి మీరందరికీ, రావాల్సిన వారు కూడా ఇంకా ఉన్నారు కాబట్టి ఏదైతే మీరు కూర్చున్న ప్లేస్లో కూర్చోండి. మనకి సంబంధించినటువంటి నా మిత్రులు కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, మా సోదరి మనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి కిట్ బ్యాగ్ మీ దగ్గరికి వస్తుంది. ఎక్కడా కూడా మీ దగ్గర స్లిప్ ఉంటే మీకు నిత్యావసర సరుకులు 2222 అనేది మీ ప్రతి ఒక్కరికి మీకు చేరుతుంది. ఎక్కడా కూడా మీరు దోచుకోవడం కానీ ఎక్కడ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీకు మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా పాండురంగానంద సమాజం ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ ప్రశాంతంగా నిత్యావసర సరుకులు తీసుకోండి, భోంచేయండి, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి మన రాబోతున్నటువంటి పండగల్ని హ్యాపీగా మీరు కూడా మా అందరిలాగా సంతోషంగా చేసుకోవాలన్న ఒక ఆలోచనతోనే ఇది 5 సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇది ఇలాగే కొనసాగే విధంగా ముందుకు అడుగులు వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మంత్రి నారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, పెద్దలకి, మిత్రులకి, అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.